రైట్, ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన న్యూస్ మనం ఒక్కసారి చూద్దాం. రైట్, 3 ఏళ్లలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి, ఇవాళ నుంచే పనులు వేగవంతం. గ్రావిటీ ప్రాజెక్ట్ని గాలికొదిలేసిన kcr కాళేశ్వరం పైన ఎక్కువ ఖర్చు చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అండ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. దేవుడున్నాడు కాబట్టే kcr ఇంట్లో కూర్చుండు. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి. ఎస్ఎల్బిసి టన్నెల్ని సందర్శించిన మంత్రులు. వీళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు ప్రధానంగా గత కొంతకాలంలో ఏం చెప్తున్నారు, పదే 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 మొత్తం ఈ డబ్బును మొత్తం కూడా కాళేశ్వరానికి ఖర్చు పెట్టిండు kcr అని చెప్పేసి వాళ్ళు పదే పదే kcr సంబంధించిన న్యూస్ని హైలైట్ చేస్తున్నారు. కానీ ఇంతవరకు మరి వీళ్ళు ఇచ్చినటువంటి విచారణ కమిటీ ఎటు పోయింది, వీళ్ళు వేసినటువంటి కమిటీ ఎక్కడ పోయింది, వీళ్ళు చెప్పినటువంటి కమిటీ ఎక్కడ పోయిందో ప్రజల దృష్టికి తీసుకురావట్లేరు. ఎంతసేపు ఆ 3 ఏళ్లలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, దానికి సంబంధించినటువంటి ఆ పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పడమే తప్ప వీళ్ళు పెద్దగా ప్రజల దృష్టిని తీసుకెళ్ళి ప్రజలకు న్యాయం అంటే ప్రజలకు ఆ వాటర్ అందిస్తారా లేదా ఏం అర్థం కావట్లేదు. సో ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం సంబంధించిన దాంట్లో నల్లగొండలో దాదాపుగా 50,000 ఎకరాలని వరద ముప్పు వల్ల కొట్టుకపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి సక్రమంగా పట్టుకోలేదని చెప్పేసి మనం పదే పదే మాట్లాడడం జరుగుతా అక్కడ ఉన్నటువంటి బొల్లం మల్లయ్య గారు కూడా పదే పదే వ్యాఖ్యానించడం కూడా జరిగింది. సో మరి ఉత్తమ్ గారు అక్కడ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ హుజూర్ నగర్ సంబంధించి, కోదాడ సంబంధించి ఇంకా చాలా ప్రాంతాలు నల్లగొండ జిల్లాలో చాలా తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ బొల్లం మల్లయ్య గారు అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా పదే పదే ఆయన వ్యాఖ్యానించడం కూడా జరుగుతుంది. కానీ ఉత్తమ్ గారు ఇంతవరకు స్పందించట్లేరు. సో ఆ అంశం కూడా ఒక్కసారి మనం ఆ బొల్లం మల్లయ్య గారిని అడిగి తెలుసుకుందాం. బొల్లం మల్లయ్య గారికి కూడా కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఆ బొల్లం మల్లయ్య గారు అక్కడ అన్నటువంటి మాటలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే సూరి.
నేను లైవ్లో ఉన్నాను ప్రస్తుతము. మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా చూసామన్నా.
ఓకే.
అసలు ఏం జరుగుతుంది అక్కడ, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది, రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏందన్నా?
రైతులు వరద వచ్చి మేట పెట్టి ఒక రకంగా వరదలల్లో ఇబ్బంది పడ్డారు.
ఓకే.
కాలువలు గండ్లు పట్టడంతో, చెరువులు తెగిపోవడంతో కేవలం తుమ్మల నాగేశ్వరరావు ఎండాకాలంలో నీళ్ళని తాగునీరు అవసరాల కోసం అని చెప్పి ఖమ్మం జిల్లాకి నాగార్జున సాగర్ నుంచి తీసుకుపోయేటప్పుడు నల్గొండ, సూర్యాపేట రైతాంగం ఎవరు కూడా తలుపులు లేబట్టకుండా నీళ్లు ఇక్కడి నుంచి ఎవరైనా మామూలు ఇది చేస్తే వాళ్ళకి ప్రెషర్ తగ్గుతుందని అనే ఉద్దేశంతో రైతులు ఎస్కేప్ల దగ్గరకు వచ్చి తలుపులు లేబడతారేమని చెప్పేసి గ్రామ పంచాయతీ కార్యదర్శులను కూడా ఆడ కాపలా ఉంచి పోలీసు బలగాలను మోహరించి నీళ్లను తీసుకుపోయి అక్కడ అప్పటికి కూడా ఎవరైనా వస్తారేమని చెప్పేసి ఆ తలుపులు లేకుండా వెల్డింగులు చేపించారు.
Okay okay ఓకే
ఆ వెల్డింగులు చేపించడంతో వరద ఉధృతి పెరిగి వేరే మార్గం లేక బలహీనంగా ఉన్న కట్టలు తెగిపోయి ఆ తెగిపోయిన కట్టలు వేరే గ్రామాల మీద పడి దాదాపుగా 8-9 గ్రామాలు దెబ్బతిన్నాయి. వరి పొలాలు వందలాది ఎకరాలలో మేటపెట్టినాయి.
ఓకే
ఈ తెగిపోయిన ఎన్ఎస్పి కెనాల్ వల్ల చెరువులలో పడటం, ఆ చెరువులు తెగిపోవటం, ఈ గండ్లు పడటం ఇవన్నీ జరుగుతాయి. దాదాపుగా 15 రోజుల వరకు ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ ముందుకొచ్చి ప్రజాప్రతినిధులు కానీ చూడకుండా గాలికి వదిలేసారు.
okay ఓకే
నీళ్లు రాని పరిస్థితులలో ఈరోజు పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఈ ఎండిపోతున్న పొలాలని పరిశీలించి 2-3 రోజులు కలెక్టర్కి కూడా చెప్పిన తర్వాత, అధికారులకు కూడా చెప్పిన తర్వాత, ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు రాకుండా, మాకు నిధులు రాకుండా మేము చేయగలిగేది ఏముందనేది వాళ్ళు కూడా నిస్సహాయతను వ్యక్తం చేసిన సందర్భంలో ఫీల్డ్ విజిట్ చేసి రైతుల్ని పరామర్శించి మళ్ళీ ఈరోజు ప్రభుత్వానికి ఆ రకంగా నన్ను కనువిప్పు అవుతుందేమో అని చెప్పేసి పత్రికల ద్వారా ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే
దీన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకున్న ఛానల్స్ ద్వారా, టీవీల ద్వారా చేస్తున్నారు అనుకోండి. బట్ వాస్తవం ఏందనేది రైతాంగానికి అందరికీ తెలుసు. ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా పొలాలు ఎండిపోతున్నాయని చెప్పేసి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మా దగ్గర వరదలు వచ్చినప్పుడు కరెంటు పోల్లు ఇరిగిపోయి, ట్రాన్స్ఫార్మర్లు పడిపోయి ఇప్పటి వరకు ఆ విద్యుత్ అంటే మళ్ళీ పునరుద్ధరించక ఇంకా కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు ఏమో నీళ్లుండి, బోర్లున్న దగ్గర నీళ్లుండి కరెంటు స్తంభాలు లేక, ట్రాన్స్ఫార్మర్ లేక, కరెంట్ రాక పంటలు ఎండిపోతున్నాయి. రెండో వైపు ఏమో బోర్లు లేని వాళ్ళు కాలం మీద ఆధారపడ్డ వాళ్ళకి ఈ రోజు ఈ గండ్లు పట్టడం మూలాన నీళ్లు రాక ఆ రకంగా పొలాలు ఎండిపోతున్నాయి.
అంటే అన్న ఇంకోటి ఏంటంటే Uttam Kumar Reddy పదే పదే ఇది ప్రజాపాలన ప్రజాపాలన, ఏ రైతు కూడా దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దని పదే పదే స్టేట్మెంట్లు ఇస్తుండు కదా.
ఇంకా కరెంటు లేక
మరి సొంత నియోజకవర్గంలో సొంత ఆయన గతంలో ఎమ్మెల్యే వహించినటువంటి ప్రాంతంలో కూడా ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు స్పందించలేకపోతున్నారన్నా?
ప్రజాపాలనలో కనీసం ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి ఎక్కడ ఉన్నది? ఆయనకి హెలికాప్టర్లలో గాల్లో తిరుగుతా ఉన్నాడు. ఆయన పదవుల కోసం ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నాడు. లేకపోతే ఆ పదవులు కటాక్షించాలని చెప్పేసి దైవ దర్శనాలకి ఉజ్జయిని టెంపుల్ కి ఆడికి పోతున్నాడు తప్ప వరదలు వచ్చినప్పుడు మొక్కుబడిగా తప్పనిసరి పరిస్థితులలో ప్రతిపక్షాలుగా మేము తిరుగుతుంటే మా పోరు తట్టుకోలేక ఒక రోజు వచ్చి చూసిపోయిండు. టెండర్లను పిలుస్తామని అన్నాడు. ఒకవేళ టెండర్లే పిలవాల్సి వస్తే ఒక మంత్రి అయి ఉండి అర్జెంట్ గా రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన పరిస్థితులలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఫామ్ 20 ద్వారా వెను వెంటనే తాత్కాలికంగా కాంట్రాక్టర్లను పిలిచి మీరు ముందు నీళ్లు వచ్చేటట్టు పనులు అయితే చేయండి అని చెప్పి చెప్పొచ్చు.
అవును అవును.
టెండర్లే పిలవాల్సిన పని లేదు. ఒకవేళ టెండర్లే పిలిస్తే ఆ టెండర్లు కూడా సక్రమంగా జరిగాయంటే టెండర్లలో అన్ని అవకతవకలే, వాటి గురించి ఇప్పుడు మేము మాట్లాడితే బాగుండదు అని చెప్పేసి మాట్లాడట్లేదు.
ఓకే
ఆ తర్వాత దాన్ని టెండర్లలో కూడా వాళ్ళకు అనుకూలకి ఇచ్చుకునే క్రమంలో బెదిరింపులు జరిగినాయి. టెండర్లు వేసిన వాళ్ళని కాదని వేరే వాళ్ళకి ఇచ్చిర్రు, పనులు చేస్తున్నది ఒకరు, వాళ్ళ టెండర్లు వేసింది ఒకరు, ఇంతవరకు ప్రైస్ బిడ్ ఓపెన్ చేయకుండానే అగ్రిమెంట్ మీద సంతకాలు కాకుండానే పనిచేస్తున్న సందర్భాలు ఉన్నాయి. కొన్నిట్లలో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి రాలేదనే ఉద్దేశంతోనే టెండర్లను వాయిదా వేసిర్రు.
ఓకే.
మరి ఈ క్రమమే చేయాలనుకున్నప్పుడు ఆ రోజు ఎవరికన్నా నామినేషన్ పద్ధతిలో ఫామ్ 20 ద్వారా ఒక మంత్రిగా ఆయనకు ఉన్న సర్వాధికారాలను ఉపయోగించి రైతుల ప్రయోజనాన్ని కాపాడటానికి, రైతుల్ని కాపాడటానికి, పంట పొలాలను కాపాడటానికి ఆ రోజే తాత్కాలికంగా ఏ కమిషన్లా తీసుకొని ఏ కాసుల కోసమైనా కక్కుర్తిపడని ఆ రోజే చేసి ఉంటే ఈ రోజు ఇంత నష్టం జరిగేది కాదు కదా రైతులకి.
అవును
కాబట్టి ఒకవైపు 20 రోజులు ఇప్పటి వరకు రైతులకి నీళ్లు రాక పంట పొలాలు వేసుకున్న ఎండిపోయి ఇబ్బందులు పడుతున్న రైతాంగాన్ని కనీసం పలకరించడానికి పోయే పరిస్థితి లేదు ఆయనకి.
అవును.
ఎంతసేపు పదవుల మీద ఉన్న ప్రేమ, పదవుల మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లేదని అనేది స్పష్టమైతా ఉంది.
అక్కడ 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 Uttam Padmavati గారు ఉన్నారు, వారు కూడా ఇంతవరకు ఆ నియోజకవర్గంలో ఆ రైతుల దగ్గర పోనట్టుంది కదా ఇంకా.
నియోజకవర్గం ఈ 20 రోజులలో వరదలు వచ్చినప్పుడు నేను ఉన్నా కాబట్టి నాతో పాటు మామూలుగా పోటీ పడి వాళ్ళ కార్యకర్తలు పిలిచిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఒక రోజు వచ్చింది.
ఓకే
ఆ తర్వాత వారి భర్తతోని మామూలుగా రావాలి కాబట్టి ఆ రోజు మామూలుగా ఎన్ఎస్పి కెనాల్ దగ్గరికి కాగిత రాజేంద్రపురం వచ్చింది.
ఓకే.
ప్రస్తుతానికి హైదరాబాద్ లో, ఆమె ఢిల్లీలో పదవుల కోసం ఆ వేటలో ఉంది. మరి
ఇది ఆమె కూడా మంత్రి కావాలని కోరుకుంటుందేమో. రైట్. ఫైనల్గా మీరు ఈ రైతుల కోసం ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నా మీరు?
రైతుల పంటలు రక్షించడమే ఏకైక లక్ష్యంగా మేము మాట్లాడుతున్నాము.
ఓకే
ఇప్పుడు వరదలో ముంపుకు గురై ఏవైతే వరద మేటలు పట్టినాయో ఆ పొలాలు పోయిన వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడంతో పాటు వరదల కారణంగా గండుపడి నీళ్లు రాక, పంటలు ఎండిపోయి విద్యుత్ రాక ఇబ్బంది పడ్డ ఆ రైతాంగాన్ని కూడా నష్టపరిహార నివేదిక తయారు చేసి నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా, thank you. ఇది మల్లన్న కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లన్న గారు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ చాలా అన్యాయం జరుగుతున్నా కూడా ఆ కాంట్రాక్టర్ సంబంధించిన పర్సంటేజ్ కోసం Uttam Kumar Reddy ప్రయత్నం చేస్తుండు తప్ప ఆ నిజంగా రైతుల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు పదే పదే రైతులు మొత్తుకుంటున్నా కూడా ఆయన ఇక్కడ Uttam Kumar Reddy గారు కావచ్చు, వారి భార్య గారు కావచ్చు, Uttam Padmavati రెడ్డి గారు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కోదాడ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత బొల్లం మల్లన్న గారు మనకు స్పష్టంగా చెప్తున్నారు. ఆ రైతుల కోసం మనం అవసరం ఉంటే కార్యాచరణ ప్రకటించడానికి కూడా మేము రైతుల పక్షాన ఉండడానికి కూడా సిద్ధమే అని చెప్పేసి వాళ్ళు కార్యాచరణ ప్రకటించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. రైట్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల్లో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ మన రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు మన రైతులు, మన ప్రాంత రైతులు, సూర్యాపేట ప్రాంత రైతులు నీ నియోజకవర్గంలో 2 బంపర్ మెజార్టీ ఇచ్చారు. వాళ్ళు ఎంత మెజార్టీ ఇచ్చారంటే దాదాపుగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి 50,000 పైగా, ఆ ఉత్తమ్ పద్మావతి గారికి 30,000 పైగా మంచి మెజార్టీ ఇచ్చినందుకు మీరు రైతుల జీవితాలతోని చెలగాటమాడడం మంచి పద్ధతి కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంటనే అక్కడ యుద్ధ ప్రాతిపదిక మీద ఆ ప్రాంతానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. బొల్లం మల్లయ్య గారికి కూడా మా యొక్క రైతుల పక్షాన మా మద్దతు ఉంటుంది. ఎందుకంటే రైతుల పక్షాన ఎవరు కొట్లాడినా కూడా ఆ మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈ దేశానికి వెన్నెముక అన్నం పెట్టే వెన్నెముక రైతన్న. ఈ దేశంలో మరి రైతన్న లేకుంటే పరిస్థితి ఏందో, ఈ దేశానికి ఎలాంటి పరిస్థితి వస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే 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 నేను ఆర్మీలో పనిచేసిన, నేను ఆర్మీలో పనిచేసిన అని చెప్తున్నారు కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు ఆర్మీలో పనిచేసినందుకు మేము సంతోషిస్తున్నాం. మీరు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఎందుకు మర్చిపోతున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.